మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
అయితే ముఖ్యంగా ఈరోజు దేశం యావత్తు కూడా పండగ రైతాంగానికి. మన ఆంధ్రప్రదేశ్లో అయితే మరికంత పెద్ద పండగ. ప్రధానమంత్రి గారు ఇచ్చేటువంటి 2000 రూపాయలతో కలుపుకుని మన ముఖ్యమంత్రి గారు ఈ కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి 5,000 రూపాయలు, 7,000 రూపాయలు రైతాంగానికి అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారు కూడా 2,000 రూపాయలు వేయడం జరుగుతుంది. అయితే మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రైతు ముఖంపై చిరునవ్వు ఉండాలని, రైతు ఆనందదాయకమైన జీవితాన్ని గడపాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సంకల్పం. ఆయన అధికారం లేనప్పుడు కూడా గతంలో 2014 నుంచి 19 వరకు కూడా అనేకమైనటువంటి భూసార పరీక్షలు చేసేవారు. ఈ అందరూ కూడా ఆ భూసార పరీక్షలో భూమిలో ఏ అయితే లోపాలు ఉన్నాయో ఆ లోపాలన్నీ కూడా నిత్యం కూడా వ్యవసాయ అధికారుల్ని వాళ్ళకి అప్పుడు చేసినటువంటి ఏ భూసార పరీక్ష పత్రాలు కూడా అది పాంప్లెట్ చేసి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ రోజున ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని వ్యవసాయ పనిముట్లపైన కూడా రాయితీలతోటి మళ్ళీ ఈ పిచికారీ చేసుకునేటువంటి కానీ, తర్వాత మనకి పంపింగ్ చేసుకునేటువంటి పిచికారీ చేసుకునేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి కూడా డ్రోన్ పిచికారీ చేసేటువంటి యంత్రాలను కూడా ఈరోజు మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సబ్సిడీ, ఎక్కువ సబ్సిడీ 8 లక్షల రూపాయల సబ్సిడీ, దాని వాల్యూ 10 లక్షల రూపాయలు అయితే 2 లక్షల రూపాయలే మనం కట్టుకోవాలి. అటువంటి 8 లక్షల రూపాయల సబ్సిడీ తోటి రైతుకి సులువుగా ఉండేందుకు, వ్యవసాయ దిగుబడి ఎక్కువగా వచ్చేందుకు కూడా ఈ రోజున ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. అలాగే ఇచ్చిన మాట ప్రకారం కూడా ఆర్థిక పరిస్థితి లోటు ఆర్థిక పరిస్థితి ఉన్నా సరే కానీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం రాష్ట్రంలో అనేక ఇబ్బందులు ఉన్నా సరే కానీ రైతాంగానందరికీ కూడా ఈరోజు రెండో విడత మళ్ళీ అన్నదాత సుఖీభవ సొమ్ము రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం కింద చెల్లించడం జరుగుతుంది. అలాగే రైతాంగానికి మొన్న ఈ యొక్క వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ వారు ఎక్కడ ఏ గ్రామంలో యూరియా కొరత ఉన్నా సరే ఆ ఎక్కడైతే మిగిలి ఉన్నదో దాన్ని వేరే గ్రామాలకు చేసి ఆ రైతాంగానికి కూడా చాలా ఇబ్బంది లేకుండా చాలా చక్కగా చేశారు. మీ అందరికీ కూడా మేము అప్రిషియేట్ చేస్తా ఉన్నాం. అయితే ఈ యొక్క యూరియా కొరతే కాకుండా కాంప్లెక్స్ ఎరువులు కూడా ఎక్కువగానే వాడుతున్నారు. కాంప్లెక్స్ యూరియాకి కూడా సుమారు 1400 రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ప్రభుత్వం భరాయిస్తూ ఉంది. అలాగే కాంప్లెక్స్ ఎరువు కూడా 300-400 రూపాయలు సబ్సిడీ భరాయిస్తూ ఉంది.
రైతులకు డబ్బులు వేస్తున్నారేమో ఇవాళ.
అయితే జింక్ లోపం ఉండేటువంటి భూములు ఎక్కువగా ఉన్నాయి సార్. అగ్రికల్చరల్ వాళ్ళు జింక్ లోపం ఉండేటువంటి భూములు ఎక్కువగా ఉన్నాయి. ఆ జింక్ లోపం ఉండేటువంటి భూసార పరీక్షలు మళ్ళీ రెక్టిఫై చేసి వారందరికీ కూడా ఏ అయితే వ్యవసాయ పద్ధతులు పాటిస్తే బాగుంటుందో ఆ వ్యవసాయ పద్ధతులు అన్నీ కూడా సక్రమంగా చేసే విధంగా మీరందరూ కృషి చేస్తారని చెప్పేసి ఈ యొక్క చక్కని అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.